హలో అండి, నమస్తే, welcome back to my video. ఈరోజు సండే. ఓయిగాడు చాలా ఫీల్ అవుతున్నాడు నాన్ వెజ్ లేదని చెప్పి. సో అట్లీస్ట్ ఎగ్ అయినా పెడదామని చెప్పేసి లైట్గా పోల్ట్ లాగా చేసేసి దాన్ని రైస్లో కలిపి పెట్టేసి ఉండే. సో మన వాళ్ళు అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారు. ఒక్కసారి ఆ వీడియో చూసేయండి. ఇక ఎగ్స్ ఉడకబెట్టకుండా అన్నీ కూడా ఇట్లా ఆయిల్ వేసి ఏంపిన ఫస్ట్. సో అన్నీ వేసేసినాం. ఇక తలా ఒకటి వస్తుంది అన్న రేషియో అనేది చూసుకున్నాము. చూసుకొని వేసేసినాం. వేసేసినాక ఇక లైట్గా అది వేగింది అన్నప్పుడు లైట్గా సాల్ట్, కారము, పసుపు అవన్నీ వేసినాము. అయితే చాలామంది అవన్నీ పెట్టొద్దు అన్నారు. అయితే నేను డాక్టర్ గారిని అడిగినాను, సార్ మరి ఇట్లా అందరు అంటున్నారు, మరి మేము ఫస్ట్ నుంచి పెడతామంటే మీరు చాలా డాగ్స్ ఉన్నాయి, అందులో మీరేం లిటిల్ బిట్ వేస్తారు కదా, దాంతో పెద్ద ఏం ఫరక్ పడదు అని చెప్పిండ్రు. సరే ఫ్లేవర్ కోసం అని చెప్పి జర జరంత వేసినాం అనమాట. సో ఇవన్నీ వేసేసి ఇక నాకు కొబ్బరి పొడి బాగా అలవాటు ఏంటంటే దానివల్ల కొంచెం స్మెల్ కానీ టెక్స్చర్ కానీ బాగుంటుంది రైస్లో వేసినప్పుడు అని చెప్పేసి, వాటికి కూడా హెల్తీ కదా అందుకని చెప్పి నేను అన్నిట్లో కొబ్బరి పొడి వేస్తాను. సో కొబ్బరి పొడి తర్వాత లైట్గా అల్లం వెల్లిపాయ జరేసిన, ముందేస్తే అడగంటిపోతుంది కదా, ఇక అసలే ఎగ్స్ ఏం లేవు కదా, టమాటా అవన్నీ వేయలే కాబట్టి. సో లాస్ట్కి కొత్తిమీర వేసేసి ఫినిష్ చేసేసిన. ఇక కూరపాటు అయిపోయింది. దీన్ని అన్నంలో డైరెక్ట్ కలిపితే అమ్మో చేయి నొప్పి పెట్టిద్ది, సో అందుకని చెప్పి అన్నంలోనే కలుపుదామని మళ్ళీ ఐడియా వచ్చింది. సో అన్నం ఎటు పొడి పొడిగానే వండుతున్నాం కాబట్టి ఇక నైంటీ పర్సెంట్ కుక్ అయింది అన్న టైంలో అప్పుడు దీన్ని తీసుకొచ్చి ఇలా కలిపేసినాము. సో ఇంకా కొంచెం వాటర్ వేసినా పర్లేదు అనుకొని లైట్గా వాటర్ వేసి దాన్ని మిక్స్ చేసేసి ఆ లెఫ్ట్ ఓవర్ ఆయిల్ కానీ మసాలా కానీ జర అంటి ఉంటాయి కదా, గుడ్డు డైరెక్ట్ వేసినప్పుడు దాని లైట్ లేయర్ అనేది అతుక్కుంటుంది కాబట్టి అది కూడా టేస్టీగానే ఉంటుంది డాగ్స్కి. సో అందుకని మమ్మీ ఏం చేసిందంటే దాంట్లో కొంచెం వాటర్ కలిపి వేసేసింది ఇలా. మనకు పెద్ద టైం ఏం పట్టదు, ఎందుకంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇక అందులో ఎగ్ ఇంకా జల్దీ ఉడుకుతుంది కాబట్టి ఏం చేసినాం, జర కలిపేసినాం, ఒక టూ టైమ్స్ కలిపేసి మమ్మీ మొత్తము ఇంకా ఆఫ్ చేసేసినాం. అదే ఆవిరికి ఇంకా ఏమైనా ఉంటే ఇంకా కుక్ అవుతుంది అని చెప్పి. అయితే రైస్ మాత్రం కలర్ఫుల్గా కనిపించాలని జరంతా పసుపు వేస్తాం అందులో, ఇట్లా ఏదైనా రైస్ వండినప్పుడు అప్పుడు కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది పిల్లలకి, లేదంటే వైట్ వైట్గా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి అట్లా వేసేస్తాం. ఇక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి మీదనే తీసేసి గిన్నెలలో సదిరితే ఏమవుతుందంటే చల్లారుతుంది. ఇక మనోళ్ళకి సర్వ్ చేసే టైం అయిపోయింది, అస్సలు ఆగుతలేరు ఆ వాసనకి. ఇక జల్దీ పెట్టమని ఒక్కటే గోల, ఇలా అర్ధగంట ముందే పెట్టినాం. ఇక వర్షం కూడా పడుతుంది కాబట్టి జల్దీ పెడితే అయిపోతుంది అని చెప్పేసి జల్దీ జల్దీ పెట్టేసినాము. ఇక అన్నీ అన్నాలు తిన్నాయి. అన్నాలు తినేసి ఇక అవి వాటి కార్యక్రమాలు ముగించుకొని ఇంకా లోపలికి పోతే ఇక మాకు టెన్షన్ ఉండదు, ఇక కరెంటు పోతుంది కాబట్టి మేము కూడా ఇక టెన్షన్ పడకుండా ఉంటాం అనమాట. ఇక పనిష్మెంట్ బ్యాచ్కి అవతల వేసేసినాం, తెలుసు కదా వాళ్ళు ఈడికి వస్తే ఇక వీళ్ళందరూ గగ్గోలు పెడతా ఉంటారు. సో అదండి ఈరోజు ఎగ్ స్టోరీ. సో పోల్ట్ లాగా చేసినాం కాబట్టి ఇక పోరగాళ్ళు పొట్టు పొట్టు తిన్నారు. Thank you for watching.